ఆగు చంద్ర ఇది లెక్కలో రాసుకో సైట్కే కదా వెళ్తున్నావు పదవి వద్దనా నిన్నటి నుంచి కూర్చొనే ఉన్నా కొంచెం కూడా నడవనే లేదు అయితే ఓ పంజే ఆడ పోస్ట్ ఆఫీస్ ఉంటుంది అక్కడికి వచ్చాడు చెప్తారు కొంచెం దూరమే తొందరగా రా సరే బండి అక్కడ విలేసిన ఇద్దరు నడుచుకుంటూ వెళ్తా చూడరా నువ్వు నడవడం కాకుండా నన్ను అయ్యో నా దగ్గర చిల్లర లేదు చిల్లర అడిగాను బాగుందన్నా చిల్లర మాత్రమే తీసుకుంటాడు నేను అమ్మే కాయగూరల్లో విషం ఉంటదని ప్రచారం చేస్తూ ఉంటాడు తాలక మాసిన వేతవా ఇక్కడ ఉన్న కూరగాయలు విషమేనా అవును అయ్యో ఈ ఊళ్ళో వాళ్ళు ప్రచారం చేస్తున్నారమ్మా ఇక్కడ ఉండే కూరగాయలన్నీ ఫ్రెష్ మన ఊళ్ళో అంత స్ట్రిక్ట్ కదా మళ్ళీ ఇంకో టకారా తీసుకురా రెండిట్లో వేసివ్వండి అన్నయ్య అయితే నువ్వు రెండు టకారాలు ఒకసారి తీసుకెళ్తావా లేదన్నయ్య వీలు కదా అయితే దీన్ని తీసుకెళ్లి పరిస్థితి సరే సరే నువ్వు పెట్టు అయ్యో దక్కుతున్నావు కానీ ఆ వీడి మాత్రం మాస్ తా సోమ వస్తున్నాడు సంపేస్తాడు సోమ కదా వస్తున్నాడు దేవుడు రాలేదుగా వీడియే కదా ప్రకృతి ధర్మం పిచ్చోడు నమ్మేశాడు బీడి తాగుతూనే నేను నిద్ర లేతాను పొద్దుపోయే పూట దీపాలెట్ట నేను బీడి తాగుతాను బీడి తాగడం తెలియని వాడికి గడ్డం విన్నాను చెవి సందులోన బీడి ముక్కలు ఏమన్నా నేను చర్చిలో జరిగిన పెళ్లిలో కూడా నీ క్యాటరింగే అని విన్నాను అవును మన క్యాటరింగే చికెన్ బిర్యానీ పెట్టినట్టున్నారు రే నీ ఉద్దేశం ఏంటో నాకు తెలుసు కానీ ఇది అది కాదు మీకోసమే ఉదయమే జానకి లేచి లేచేసిన దమ్ బిర్యానీ అవునా ఓ పెద్ద మొక్కుంటే వేస్తారా నువ్వు వెయ్యొద్దు సర్లే వెయ్యి ఎలాగ బాలేదనే అంటే బాగుంటే నేను ఎందుకు చెప్తాను లిమిట్ గా తినడన్నా లేకపోతే కొలెస్ట్రాల్ ఎక్కువ అవుతుంది నువ్వు ఏడే ఉన్నావా నువ్వు తినలేదేంటి లేదక్క తప్పుగా అనుకోకండి నేను బయట ఎప్పుడు భోంచేను నేను భోజనం ఇంట్లోంచే తెచ్చుకుంటాను తమ్ముడు ఇది మన సొంత క్యాటరింగ్ ఫుడ్ చాలా బాగుంటుంది అయ్యో పర్వాలేదన్నా ఏను బలమంత పెట్టకండి ప్రకృతి ప్రేమికుడు పొద్దున్నే గోళం మొదలు పెట్టారు యాదవ సజ్జనాలు మంచి చెడ చెప్పడానికి వీళ్ళు ఇంట్లో పెద్దవాళ్ళే లేరా వీళ్ళని స్కూల్కి వెళ్ళకుండా మీరు ఇక్కడేం చేస్తున్నారా వెళ్ళండి అయ్యో ఈ చెట్టు నుంచి ఏదైనా విత్తనం దొరుకుతుందేమని వచ్చామా ఏంట్రా ఆంటీ అంటున్నావ్ బామి కోపం వస్తుందిరా బెత్తం తీసుకుని వెనకాల వాతల పడేలాగా వెళ్ళని కొట్టాలి నేను వెళ్ళి ప్రిన్సిపల్ని ని కలుస్తాను ఇంకా ఇటు వైపు రాకుండా వాళ్ళకి వార్నింగ్ ఇప్పిస్తాను జబ్బారణ ఏంటి సమస్య అది ఒక బ్యాక్ ప్రాబ్లం మీరు పోయిన ఏడాది గాంధీ జయంతికి చెత్త శుభ్రం చేశారు ఆ రోజు నుంచి ఈ చెట్టుతో పెద్ద సమస్య అయిపోయింది అయితే దాన్ని కదా అవును మీ కరెక్ట్ టైంకి వస్తారా ఆయన కరెక్ట్ పది గంటల కల్లా టెన్షన్ గా ఉంటారు బయట కూడా ఇలాంటి చెట్లు ఓ అవే అవి మా సార్ డబ్బులు ఇచ్చి కొన్న మొక్కలు అవేవో ఆక్సిజన్ ప్లాంట్స్ అని చెప్పారు అప్పుడప్పుడు తన ఆకులు కూడా కోసి తింటూ ఉంటారు

ఇక్కడ కరెక్ట్గా ఉందా అన్నా ఈయనకి అన్నా తమ్ముళ్లు ఎవరినన్నా ఉన్నారా లేదు ఏం జరిగింది ఏం లేదన్నయ్యా ఇతనిలాగే ఒక అతను మా బిల్డింగ్ వర్క్ వచ్చాడు అరే అది నేనమ్మా ఈ కాల పిల్లలు డబ్బులు ఇచ్చి జిమ్ కు పెడుతున్నారు ఎందుకోసం బాడీ పెంచడానికి కానీ ఈ శాభం సార్ ఉన్నారే బిల్డింగ్ బందుకు పిలిచినప్పుడు జిమ్ అనుకుని వెళ్ళిపోతూనే ఉంటారు ఆ పనికి వెళ్ళినప్పుడు డబ్బులు కూడా తీసుకోరని విన్నాను ఈయన జూనియర్ ప్రకృతి ప్రేమికుడు ఆయనకి శిష్యుడు ఈయన బాసింబడడం మంచి మంచినీళ్లు తాగుతారు నేను అప్పుడే చెప్పండి ఈ చెట్టుని కొట్టేద్దాం నమస్కారం నమస్కారం చూడండి అరే వాక్ర మహిళలు వచ్చారా ఆ నమస్కారం చూస్తే మీకు ఏమనిపిస్తుంది ఓ ఫినిషింగ్ చాలా బాగుంది ఈ చెట్టుది ఆ ఏం లేదు ఇదంతా ప్రకృతి సృష్టి మహిమనే చెప్పాలి అసభ్యంగా కనపడేదాన్ని కట్ చేయాలి సార్ ఏమైనా కెమికల్ని మిక్స్ చేసి పోస్తే మామూలు అవుతుంది అనయా ఆ చెట్టుని నరికేయడానికి ప్లాన్ అనియా తప్పుకోరా సార్ మేమేమంటున్నాం అంటే అసలు ఈ చెట్టుని తీసేయాలి మీరేదో ఒకటి చేయాలి సరేనయ్యా ఇప్పుడు మీరేమంటారు వెనుక పోషణ అంతా తీసేయాలి అంటారు అంతేనా అంతవరకు కట్ చేస్తే మళ్ళీ పెరగదా మరి ఇంకేం చేయాలి అయితే మొత్తం చెట్టునే లేకపోద్దాం అంటారు అంతేగా ఆ అదే సోమనే చెప్పాడుగా మొత్తం చెట్టుని కొట్టేద్దామా అవును సార్ ఎవరు ఏం చెప్పినా సరే తలాడించుకుంటే సొంతంగా నిర్ణయం తీసుకోండి సార్ అరే ప్రకృతి ఆరాధికుడు కూడా సోమా వెళ్ళి చేసుకుని ఉంటే అమ్మాయిల ఫీలింగ్స్ ఏంటో తెలిసేవి ఈ చెట్టు ఇలా ఉంటే దానికి చీర కట్టి కాపాడలేము ఇలాంటివి వెంటనే తీసేయాలి పిల్లలు ఆడవాళ్ళు వచ్చే ఆఫీస్ది ఈ ఏ సర్టిఫికేట్ చెట్టు ఉంచకూడదు వెంటనే తీసేయాలి అయితే ఒక పని చేద్దాం ఈ విషయాన్ని నా బాధ్యతగా తీసుకుంటాను అలాగా అయితే సరే చూసుకుందాం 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 మనం ఇప్పటివరకు ఎన్నో నిరాహార దీక్షలు చూసుంటాము కానీ ఇక్కడ జరిగేది ఒక విచిత్రమైన దీక్ష ఆఫీస్ ప్రాంగణంలో ఉన్న చెట్టుని నరకేయమని ఒక వర్గము నరకొద్దని ఇంకొక వర్గము ఆ చెట్టుని నరకొద్దని ఒక వ్యక్తి ఆ చెట్టు మీద కూర్చొని దీక్ష చేస్తున్నాడు ఆయన విలేజ్ మేస్త్రీ పనికి వచ్చిన అబ్బాయి కదా అవునే చూడాలి బౌలర్ గవర్నమెంట్ పని చేస్తున్నాడు కదా మరి మేస్త్రీ పనికి ఎందుకు వచ్చాడు డబ్బు సంపాదించాలంటే ఎలా కూడా చేయాలా అతనేంటి చెట్టు కూర్చొని పోరాటం చేస్తున్నాడు ఉన్నాను అక్క నీ కొడుకు ఇప్పుడు ఇంటికి వస్తాడా వాడేమి రాడులేను ధైర్యంగా ఉండు ఖచ్చితంగా రాడు గుంపులు చూసారు కదా సాంబారం చేసుకుంటూ ఉంటాడు మలోకి నాకు ఇంకో ప్లేట్ బోండాలు తీసుకురావా మొబైల్ ఫోన్ సిగ్నల్ దొరకనందువల్ల ల్యాండ్ లైన్ ఫోన్ పైనకి తీసుకెళ్లి ఆయన ఆఫీస్ పనికి ఎలాంటి ఆటంకం కలగకుండా సిన్సియర్ గా చేసే ఇలాంటి అగ్రికల్చర్ ఆఫీసర్ ని ముందు చూసుండము ఈ చెట్టుని నరికేయాలంటున్నారు దాని గురించి మీ అభిప్రాయం ఏంటి నన్ను అడిగితే ఈ చెట్టుని ఎవల్యూషనల్ బయాలజిస్ట్ దగ్గర వదిలేయాలి ఎందుకంటే దీని పరిణామం ఎలా మారుతుందో తెలియదు ఈ రోజు చూడడానికి ఇలా ఉండొచ్చు రేపు కళ్ళు ముక్కు రావచ్చు భవిష్యత్తులో మనిషిగా మారే అవకాశం కూడా ఉందిగా మనం కూడా ఇలాగే ఎవల్వై వచ్చాముగా కరెక్టేగా గురువుకు తగ్గ శిష్యుడు హలో అగ్రికల్చర్ ఆఫీస్ హలో అగ్రికల్చర్ ఆఫీస్ హలో అగ్రికల్చర్ ఆఫీస్ సన్నీ హలో అగ్రికల్చర్ ఆఫీస్ ఏంటి సార్ ఆయనే అగ్రికల్చర్ ఆఫీసర్ వెళ్ళండి హలో అగ్రికల్చర్ ఆఫీస్ సన్నీ తప్పుకోవయ్యా ఏంటి సార్ దినకరణ సార్ ఫైల్ ఫీల్డ్ వర్క్ ఏమైంది ఇప్పుడు అడిగేసి తీసుకొస్తా సార్ ఆ చెట్టు బాగాలేదు వేరే చెట్టు ఇవ్వండి ఏంటి మీరు హలో అగ్రికల్చర్ ఆఫీస్ నేను ఆ అర్థమైంది చెప్పండి నేను ఎక్కడ ఉన్నాను సార్ చూశాను విషయం ఏంటి సార్ నేను బీటెక్ లో ఫెయిల్ అయ్యాను ఫార్టీ ఎయిట్ బ్యాక్ లాగ్స్ ఉన్నాయి నేను మా నాన్న ముందు గెలిచి చూపించాలి దానికి మూడు నెలల్లో వ్యవసాయం చేసి ధనవంతుడయ్యే మార్గం ఏమన్నా ఉందా మట్టి కోసం ప్రాణమైనస్తాను అయితే మట్టికే ప్రాణాలు ఇచ్చే బాగుంటుంది హలో అగ్రికల్చర్ ఆఫీస్ హలో ఇది సోమన్ సారా అవునండి చెప్పండి మీ ఫోన్ చేశాను సరే మెచ్చుకోండి మీ స్ట్రైక్ సూపర్ అసలు ఏం మాట్లాడాలో తెలియదు మాట్లాడలేకపోతే ఎందుకంటే ఫోన్ చేశాను సారీ ఓకే సార్ కట్ చేస్తాను సరే